అసిస్టెంట్ కమిషనర్ are Kishan ఆధ్వర్యంలో రంగారెడ్డి ఎన్ఫోర్స్మెంట్ రెండు టీములుగా విడిపోయి హైదరాబాద్లో పలు చోట్ల తనిఖీలు. హైదరాబాద్ శివార్లో భారీ కొకైన్ పట్టివేత.
నమస్కారం అందరికీ నమస్కారం. నిన్న అనగా 26వ తారీఖు మే నెల 2020 సంవత్సరం నాడు మాకు విశ్వసనీయ సమాచారం మేరకు ఒక రేడ్ కండక్ట్ చేయడం జరిగింది. అట్టి రేడ్లో మాకు అనుమానాస్పదంగా ఒక పౌడర్ లాంటిది కనిపించింది. అది దాన్ని టెస్ట్ చేయగా అది కొకేన్ అని తేలింది. దాన్ని మొత్తం సుమారుగా 19 పాయింట్ చిల్లర గ్రాములు బరువు కలిగి ఉన్నది. ఇది మొత్తం గోవా నుంచి ఇక్కడ రాకెట్ ఇక్కడ హైదరాబాద్కు నడుస్తున్నది. సో అక్కడ గోవాకు చెందిన సంతోష్ జాందవ్ ఎలియాస్ రాకీ అనే వ్యక్తి ద్వారా కొరియర్ ద్వారా తెప్పించాడు. ఇది ఈ మత్తు పదార్థం చాలా డేంజర్. ఇది దీని విలువ ఒక గ్రాముకు దగ్గర దగ్గర 15,000 రూపాయలు ఉంటుంది ఒక్కొక్క గ్రాము. అలాంటిది మనం 19 గ్రాములు సీజ్ చేసాం. మరియు దాంతోపాటుగా ఓజీ కుష్ అని ఉంటుంది ఒకటి, అది 6.7 గ్రాములు. అది ఇది విదేశీ నాణ్యమైన రకం. అది ఇది హైదరాబాద్లో ఇండియాలో దొరికేది కాదు, ఇది ఓన్లీ ఫారిన్లో దొరికే మత్తు పదార్థం. అది కూడా దొరికింది. అది దీని మార్కెట్ విలువ చూస్తే గ్రాముకు 4,000 రూపాయలు ఉంటుంది. అది ఇది పదార్థము మొత్తం దాంతోపాటుగా 55 రూపాయల నగదు కూడా సీజ్ చేయడం జరిగింది. అది ఈ మత్తు పదార్థంతో పాటుగా మరియు ఒక ఐఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. అది దాంతోపాటుగా ఈ ఏదైతే పదార్థం ఉందో ఆ అట్టి పదార్థాన్ని నిన్న రాత్రి బేగంపేట ప్రాంతంలో బ్రాండ్ ఫ్యాక్టరీ ప్రాంతం దొరికింది. అది బేగంపేటకు చెందిన బ్రాండ్ ఫ్యాక్టరీ ఆ పరిసర ప్రాంతాల్లో సోదా చేయగా దొరికిన ఈ నిషిద్ధ పదార్థాలు కొకేను అయితే అనమాట. సో ఇదంతా మా యొక్క స్టేట్ డైరెక్టర్ షాన్వాజ్ కాసిం గారి ఆదేశాల మేరకు వారి యొక్క డైరెక్షన్లో ఈ రేడ్ చేయడం జరిగినది. దీంతోపాటుగా ఈ ఒక కరణ్ పర్మార్ సన్ ఆఫ్ కౌశల్ జూబ్లీహిల్స్, వయసు 32 సంవత్సరాలు, ఇతను కూడా ఇందులో వన్ ఆఫ్ the ముందు నిందితుడు అని ఈయన స్పాట్లో ఈయన్ని మేము అదుపులో తీసుకున్నాము. అరెస్ట్ చేయడం. కరణ్ పర్మార్.
కరణ్ పర్మార్.
పర్మార్ సన్ ఆఫ్ కౌశల్.
ఎంత సార్ ఏజ్ ఎంత?
32 సంవత్సరాలు.
ఎక్కడ నివాసిత సార్?
జూబ్లీహిల్స్.
అంటే స్టూడెంటా లేకపోతే
బిజినెస్.
బిజినెస్.
ఏంటి సార్ ఇతను ఆధార్ కార్డు అంటే అమ్ముతుంటే పట్టుకున్నారా మీరు?
అంటే ఏం చేసే బిజినెస్ ఏంటంటే అక్కడ అనుమానాస్పదంగా తిరుగుతుంటే పట్టుకున్నాం.
అనుమానాస్పదంగా ఈ పౌడర్తో ఈ రెండు.
సార్, వీళ్ళు మన గతంలో ఏమైనా ఉందా సార్?
కొకైన్ ఓజీ
కేసులు ఉన్నాయి వీళ్ళ మీద?
పాత కేసులు ఏమైనా ఉన్నాయా?
ఏం లేవు.
లేవు లేవు.
ఈ మొత్తం
ఇతను ఏంటి సార్, స్టూడెంటా ఇతను? కరణ్
వ్యాపారం.
బిజినెస్ చేస్తాం.
బిజినెస్ చేస్తాడు, వ్యాపారమే.
ఏం ఏ వ్యాపారం సార్?
ఫ్రీలాన్సింగ్ బిజినెస్, ఇంకా రకరకాల బిజినెస్.
పర్మనెంట్ ఒకటే బిజినెస్ చేస్తే దొరుకుతారు కదా.
ఓకే ఓకే
అప్పుడప్పుడు మారుతుంటేనే దొరకకుండా తిరుగుతూ ఉంటారు. రంగులు మార్చినట్టు దొంగలు కూడా.
కరణ్ పరమారా sir?
Current Parmar.
right sir.
So డీటెయిల్గా ఈ కేసు పూర్వ మొత్తం కొకైను సుమారు 3 లక్షలు టోటల్ వాల్యూ కొకైన్ది. తర్వాత ఓజీ కుష్ గంజా లాంటి అదేమో 25,000 దాని విలువ మనం జప్తు చేసింది. 25,000 రూపాయలు నగదు సీజ్ చేసాం.
క్యాష్.
ఒక ఐఫోను
క్యాష్ 55,000 cash 55,000.
55 అన్నారు, 55,000 cash.
55,000 cash seize చేయడం జరిగింది. ఒక ఐఫోను 50,000 రూపాయలు ఐఫోను.
అది చూపి.
మొత్తం టోటల్గా 4,30,000 రూపాయలు వర్త్ సీజ్ చేయడం జరిగింది అది. అయితే ఇట్టి ఈ యొక్క స్పెషల్ డ్రైవ్ ఈ దాడుల్లో J Jeevan Kiran AS Rangareddy enforcement division AS, తర్వాత బాలరాజు అని మా ఇన్స్పెక్టర్ గారు, సుభాష్ చంద్ర ఇంకో ఇన్స్పెక్టర్ గారు, మాది నిన్నటిదాకా ఉండే ఆపరేషన్లో. సో ఈరోజు ఆయన రెస్ట్కి వెళ్ళాడు. Ravi Challa SI, K Venkateswarlu sub inspector.